మహాగణుడును మహోన్నతుడైన దేవునామం పేరిట మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథం గురించి ధ్యానం చేస్తున్నాం కదూ. దేవుని వడంబడిక, దేవుని నిత్య వడంబడిక, దేవుడు ఎలా మాట్లాడాడు మనుషులతోటి అనేది మూడు విషయాలు మాట్లాడుకున్నాం. నేను నీ దేవుడినై ఉంటాను, అలాగే మీరు నా జనాంగమై ఉంటారు, నేను మీ మధ్య నివాసం చేస్తానని వడంబడిక ప్రజలకు ఇచ్చాడని మనం ధ్యానం చేశాం. ఈరోజు మరి ఆది కాండము నుంచి ప్రకటన వరకు ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో కొన్ని అధ్యాయాలు విడమర్చి మాట్లాడుకుందాం. ఈరోజు మరి ఆ యొక్క ఆది కాండము నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్నటువంటి ఈ ఐదు గ్రంథాలని ఏమని పిలుస్తారు, వాటి గురించి మనం ధ్యానం చేద్దాం. పెంటిచ్చు అని అంటారు. ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఈ ఐదు గ్రంథాలను హెబ్రీలో తోరా అని పిలుస్తారు, లేకపోతే చట్టములు, లేకపోతే ఆదేశములు, నేర్పించడం, ఈ మూడుగా మాట్లాడుతూ ఉంటారు. తోరా గ్రంథములు అని అంటారు హెబ్రీ భాషలో. గ్రీక్ భాషలో ఇవే మరి చట్టములను పెంటచ్యూ అని పిలుస్తారు. అంటే ఐదు కాండములు అని అర్థము. ఈ ఐదు కాండాలను కూడా మోషే రాశాడు అని అంటారు, మోషే రాసిన గ్రంథాలు అని అంటారు. ఈ ఐదు గ్రంథాలు ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్నటువంటి భాగాలు ఏమైతే ఉన్నాయంటే సంఘటనలు అని అంటారు, లేకపోతే విషయ సూచిక అంటారు. ఇదంతా మనం ఎందుకు ధ్యానం చేస్తున్నామంటే చాలా వరకు బైబిల్ చదువుతాం కానీ బైబిల్ ఎలా ఎన్ని అధ్యాయాలు ఎన్ని వచనాలు అనేది మనకి తెలియదు. అందుకని ఇక్కడ నుంచి మనం ధ్యానం చేద్దాం. కొంత ఒక ఐదు పది నిమిషాలు పదిహేను నిమిషాల్లో ఒక అధ్యాయం గురించి లేకపోతే ఒక పుస్తకం గురించి మనం ధ్యానం చేస్తే కనుక అది మనకి జ్ఞానయుక్తంగా ఉంటుందని చెప్పేసి నేను ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాను. ఈ ఆది కాండం దగ్గర నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్నటువంటి సంఘటనలు లేకపోతే ప్రారంభము. ఆది కాండం ఒకటో అధ్యాయము పదకొండవ వచనం వరకు ఆరంభం గురించి మాట్లాడతాం. అంటే ఆరంభం ఏముంది, సృష్టి ఉంటుంది. ఆ సృష్టిలో ఆదాము అవ్వ అవన్నీ కనపడి తర్వాత మళ్ళీ దగ్గరికి వెళ్ళగానే పతనము కనిపిస్తుంది, కయీను హేబేలు పతనం కనిపిస్తుంది. ఆ తర్వాత జలప్రళయము, నోవాహు అతని ముగ్గురు కుమారులు, ఆ జలప్రళయం కనిపిస్తుంది. ఆ తర్వాత బాబేలు యొక్క మరి బిల్డింగ్ కనిపిస్తుంది, బాబేలు యొక్క మరి ఆ యొక్క మనకి ప్రజలు కనిపిస్తూ ఉంటారు, ఆ యొక్క జనాంగాలు కనిపిస్తూ ఉంటారు. దేవుని ప్రజలు ప్రారంభం కూడా అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఆది కాండం పన్నెండో అధ్యాయం నుంచి పంతొమ్మిదో అధ్యాయం వరకు ఆ దేవుని ప్రజలు ఎక్కడ స్టార్ట్ అయ్యారు అనేది మొదలవుతూ ఉంది. ఆ తర్వాత ఆది పురుషులు అంటాం మనం, లేకపోతే పితరులు అంటాం. ఆ పితరులు ఈ ఆది కాండంలోనే మొదలు మొదలయ్యేది. ఎవరాళ్ళు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఏశావు, వీళ్ళందరూ మనకు ఆది కాండంలో వస్తారు. ఆ తర్వాత ఆది కాండంలో ఇంకా మనకి ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే ఐగుప్తులో బానిసత్వం కనిపిస్తుంది. తర్వాత ఐగుప్తు నుంచి విడుదల కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత సీనాయి పర్వతం మీద దేవుడు మాట్లాడినటువంటి నిర్గమకాండము, సంఖ్యాకాండంలో కూడా దేవుడు సీనాయి పర్వతం మీద మాట్లాడాడు. ఆ దర్శనాలన్నీ కనిపిస్తుంటాయి. ఆ తర్వాత కనానులో ప్రవేశించటం ప్రవేశించడానికి సిద్ధపడతారు. సంఖ్యాకాండం పదో అధ్యాయము, లేకపోతే ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగు అధ్యాయం వరకు, సంఖ్యాకాండం పది నుంచి ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగు వరకు కూడా వీళ్ళు కనానులో ప్రవేశించడానికి ప్లాన్డ్గా సిద్ధపడటం జరుగుతూ ఉంటుంది. అయితే కాదేశు బాబియా వద్ద అపజయం కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఈ కానాన్లో ఏం కనబడుతుందంటే కాదేశు కనిపిస్తుంది. ఆ తర్వాత అరణ్యంలో తిరుగులాట కనిపిస్తూ ఉంది మనకి. కానానులో ప్రవేశించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే సిద్ధపాటు. సంఖ్యాకాండము పదో అధ్యాయం నుంచి ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగు వరకు ఈ యొక్క మరి వాళ్ళ ప్రిపరేషన్ అంతా మనకి ఈ యొక్క పెంటచ్యూలో కనబడుతూ ఉంది. ఆ తర్వాత కాదేశు వద్ద వీళ్ళు అపజయం పొందుతారు. ఆ తర్వాత అరణ్యంలో తిరుగులాడుతూ ఉంటారు. మోయాబు మైదానంలో ధర్మశాస్త్రం వీళ్ళకి రెండవసారి ఇవ్వబడుతూ ఉంది. ఇవన్నీ కూడా ఈ యొక్క ఆది కాండము నుండి ద్వితీయోపదేశ కాండం వరకు మనం గమనించవలసిన చరిత్ర. అయితే ఇందులో ముఖ్య అంశాల గురించి మనం చూద్దాం. ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్నటువంటి చరిత్ర, ఆ మూల అంశాలు, ముఖ్య అంశాలు ఏంటంటే, ఒకటి సృష్టి, దేవుని క్రియ నేరుగా జరిగిందా, ఎలా జరిగింది అనేది సృష్టి ఆరంభం గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఎంపిక, దేవునికే నిర్ణయాధికారం ఉందా లేకపోతే ఆయన బాధ్యతాయుతంగా చేశారు, ఎలా చేశారు ఈ సృష్టిని అనేది. తర్వాత ఒడంబడిక, మూడోది ఒడంబడిక, దేవుని ఒప్పుదల, అసమాన వర్గాల మధ్యన దేవుడిచ్చినట్టు దేవునికి మానవునికి ఉన్న ఒప్పుదల లేకపోతే ఒడంబడిక, ఇవన్నీ ఈ యొక్క మరి అధ్యాయాల్లో కనిపిస్తూ ఉంటాయి. తర్వాత నిర్గమము, దేవుని విమోచన కార్యం కనపడుతూ ఉంటుంది. అంటే పరిచర్య కొరకు, బానిసత్వం కొరకు ఈ రక్తం ద్వారా వీళ్ళు ఇచ్చినటువంటి నిర్గమము, వాళ్ళ నిష్క్రమణము కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ధర్మశాస్త్రము, దేవుని నిబంధన ఎలా ఉండాలి, ఏ వాటికి కావాల్సినటువంటి లక్షణాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇందులో కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత అవిధేయత, మానవుడు త్రోవ తప్పిపోవడం ఈ యొక్క భాగాల్లో కనిపిస్తుంది. మానవుని యొక్క పతనము, దీన్ని ఎలా నివారించాలి అనేది దేవుడు వీళ్ళతో మాట్లాడింది కూడా ఆది కాండం నుంచి నిర్గమ ద్వితీయోపదేశ కాండం వరకు మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ యొక్క ఐదు గ్రంథాలను మోషే వ్రాసాడు అని అంటారు. కొంతమంది వ్రాయలేదు, తెలియదు అని అని రాస్తారు. అక్కడ చరిత్రలో ఉన్న సత్యాలు ఇవి. అయితే మోషే రాశాడు అనడానికి ఆధారాలు ఎందుకు అలా అంటున్నారు అంటే, ఈ యొక్క డేట్స్ని గమనిస్తే కనుక క్రీస్తు శకం పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి పన్నెండు వందల సంవత్సరాలకు మధ్య కాల వ్యవధిలో రాయడం జరిగింది. అయితే మోషే తెలుసుకోవడానికి అవకాశం ఉన్న సమాచారం అందులో ఉంది కాబట్టి, మోషే గ్రహించాడు కాబట్టి, మోషే తెలుసుకున్నాడు కాబట్టి, ఏ సీనాయి పర్వతం దగ్గర దేవునితో మాట్లాడి ఇవన్నీ అందులో ఉన్నాయి కాబట్టి మోషే వ్రాసాడు అని అంటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మోషే పలికిన పలుకులు, మోషే పలికిన మాటలు ఈ పెంటచ్యూ అని చెబుతూ ఉంది. ఇక తోరా గ్రంథాలు ఏం చెప్తున్నాయి అంటే మోషే పలికాడు అని చెప్తుంది. అది ఎక్కడ ఉన్నాయి, వాటికి ఉన్నటువంటి రిఫరెన్స్ ఎక్కడుంది అంటే నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయము మూడో వచనంలో కనిపిస్తుంది. అలాగే ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో కూడా ఇక పెంటచ్యూలో మోషే మాట్లాడిన పలుకులు ఈ రెండు అధ్యాయాల్లో మనకు కనిపిస్తుంది. కాబట్టి మోషే రాశాడు అని అంటున్నాం. అంతేకాకుండా మోషే పలికిన పలుకులు ఇవి అని యేసు ప్రభు వారు చెప్పడం కూడా జరిగింది. మార్కు సువార్తలో మనం గమనిస్తే ఏడో అధ్యాయము పదో వచనంలో మోషే మోషే పలికిన పలుకులు అని యేసు చెప్పడం జరిగింది. అంతే అదే అధ్యాయంలో పదో అధ్యాయము మూడో వచనంలో కూడా మరి ఈ పలుకులు కనపడుతూ ఉన్నాయి. మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో కూడా ఈ పలుకులన్నీ మోషే పలికాడు అని యేసు ప్రభు వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక ప్యాంటిచ్చు అనేది, లేకపోతే హెబ్రీలో తోరా అనే చట్టాలు, లేకపోతే ఈ గ్రంథాలు ఆది ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఈ ఐదు గ్రంథాలను కూడా ప్యాంటిచ్చు అంటారు. వీటిని మోషే రాశాడని చెప్తూ ఉన్నారు. ఇవన్నీ బైబిల్కు ఉన్నటువంటి చరిత్ర మనకి చెప్తున్న సత్యాలు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో బైబిల్ ఎవరు రాశారు, ఆదికాండం ఎవరు రాశారు, లేకపోతే వీటి గురించి చర్చలు బాగా కనపడుతూ ఉన్నాయి. తప్పులు ఎందుకు చేశాడు, లోతు ఎందుకు తప్పులు చేశాడు, అన్నీ ఎందుకు ఇలా అబద్ధాలు ఉన్నాయి బైబిల్లో అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అసలు బైబిల్ ఎక్కడ రాశారు, ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఆదికాండం ఎక్కడి నుంచి మొదలైంది, ఎవరు రాశారు, మనకి స్టోరీ తెలుసు, కనాన్లోకి విభజన తెలుసు, లేకపోతే కనాన్లోకి వీళ్ళు రావడం తెలుసు, లేకపోతే ఐగుప్తులో చెర తెలుసు, ఇవే తెలుసు. కానీ మనకి ఆ రహస్యాలు లేకపోతే చరిత్ర గురించి మనకి ఎక్కువగా తెలియదు. కాబట్టి ఆది కాండాన్ని ఏమని పిలుస్తారు, ఎక్కడి నుంచి మొదలైంది ఇది, ఇవన్నీ కూడా మనం ధ్యానం చేయాల్సిన అంశాలుగా పరిగణించవలసిన అవ ఆవశ్యకత ఇప్పుడు కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా బైబిల్ జ్ఞానం మనం ఇంకా తెలుసుకోవాలి. బైబిల్ ఉన్న గ్రంథాల గురించి విపులంగా తెలుసుకోవాలి. బైబిల్ మనం చిన్నప్పటి నుంచి చదువుతున్నాం, కానీ ఆది కాండంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి అంటే చెప్పలేము, ఎన్ని వచనాలు ఉన్నాయంటే చెప్పలేము. అందుకని నేను ఇక్కడి నుంచి కొంచెం మెల్లమెల్లగా మనం తెలుసుకుందాం, ఒక్కొక్క అధ్యాయం గురించి మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ఇక్కడ వరకు నేను Introduction చెప్పాను, ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండంకు నీకు Introduction చెప్పాను. అయితే వీటి గురించి మనం తెలుసుకోవాలంటే వీటిల్ని ఆది ధర్మశాస్త్రము లేకపోతే ధర్మశాస్త్ర గ్రంథాలు అని ఈ ఐదు అధ్యాయ ఐదు పుస్తకాలను చెప్తారు. ఆది కాండము, నిర్గమకాండము, లేవీ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ ఐదు పుస్తకాలను ధర్మశాస్త్ర గ్రంథాలు అని పిలవడం జరిగింది. మరి చరిత్ర గురించి మనం మాట్లాడుకుంటే గనక చరిత్ర గ్రంథాలు పన్నెండు గ్రంథాలు కనపడతాయి, ధర్మశాస్త్ర గ్రంథాలు ఐదు కనపడుతున్నాయి. మరి చరిత్ర గ్రంథాలు, చరిత్ర ఎప్పుడు మొదలైంది, లేకపోతే చరిత్ర గురించి మనం డీటెయిల్డ్గా చెప్పుకుంటే ఇప్పుడు హేరోదు అంటున్నాం, లేకపోతే మళ్ళీ ఎస్తేరు అంటున్నాం. వీళ్ళు ఎక్కడున్నారు, ఆ కాలంలో ఎక్కడ ఉన్నారు వీళ్ళు అనేది చరిత్ర సత్యాలు చెప్తున్నట్టు చరిత్ర గ్రంథాలు, బైబిల్ గ్రంథాలు పన్నెండు ఈ యొక్క మన బైబిల్లో ఉన్నాయి. ఆ తర్వాత జ్ఞాన గ్రంథాలు అంటాము. ఈ జ్ఞాన గ్రంథాలు ఐదు కనపడుతున్నాయి. యోబు దగ్గర నుంచి పరమగీతం వరకు ఉన్నటువంటి ఐదు గ్రంథాలను యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం, ఈ ఐదు గ్రంథాలను జ్ఞాన గ్రంథాలు అని పిలవడం జరుగుతుంది. ఆ తర్వాత పెద్ద గ్రంథాలు లేకపోతే ప్రవక్తలు, పెద్ద ప్రవక్తలు ఐదుగురు కనపడుతూ ఉన్నారు. యెషయా దగ్గర నుంచి దానియేలు వరకు ఉన్న వాళ్ళను కూడా మనం పెద్ద ప్రవక్తలు అని మాట్లాడుతూ ఉంటాం. యెషయా, యిర్మీయా, విలాపవాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు, ఇవన్నీ కూడా పెద్ద గ్రంథాలు, అంటే పెద్ద ప్రవక్తలు ఉన్న గ్రంథాలు. తర్వాత చిన్న పెద్ద ప్రవక్తలు ఉన్నటువంటి గ్రంథాలు పన్నెండు. అది హోషే దగ్గర నుంచి మలాఖీ వరకు. మనం ఈ గనక మనం గుర్తుపెట్టుకుంటే కనుక బైబిల్ని ఈజీగా మనం ఔపాసన కట్టి పట్టగలిగిన వాళ్ళం అవుతాం. మనం గ్రంథాల గురించి మనం డీటెయిల్డ్గా చెప్తాం. అయితే ఆది కాండం గురించి మనం మాట్లాడుకుందాం. ఆ బైబిల్ ఆవిర్భావము, బైబిల్ ఎలా వచ్చింది, ఎప్పుడు ప్రింట్ అయింది, ఇదంతా తర్వాత ఇంకొక అంశం మాట్లాడుకుందాం. ఈ యొక్క బైబిల్ని స్టార్ట్ చేస్తున్న ఆది కాండం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఆది కాండం గురించి మనం మాట్లాడుకుంటే ఆది కాండము యాభై అధ్యాయాలు ఉన్నాయి. ఎన్ని వచనాలు ఉన్నాయి అంటే ఒక వెయ్యి ఐదు వందల ముప్పై మూడు వచనాలు కనపడుతున్నాయి. యాభై అధ్యాయాలు ఒక వెయ్యి ఐదు వందల ముప్పై మూడు వచనాలు మనం కనపడుతున్నాయి. అయితే ఇక ఆది కాండాన్ని మరి రాసిన ప్లేస్ ఏంటంటే సీనాయి అరణ్యము స్థలము. ఎవరి కొరకు రాయబడింది? ఇస్రాయేల్ కొరకు రాయబడింది. మరి దాని చరిత్ర కాలం చూస్తే కనుక రెండు వందల నుంచి ఆరు పదహారు వందల నలభై వరకు ఆది కాండం యాభై అధ్యాయాలు మనకి క్రీస్తు శకం రెండు వందల సంవత్సరాల నుంచి పదహారు వందల నలభై సంవత్సరాల వరకు మనకి కనపడుతుంది. ఈ యొక్క అధ్యాయాల్లో ఒక్కొక్క అధ్యాయంలో ఈ నేను డేట్స్ చెప్తాను. ఏ సంవత్సరంలో అబ్రహాము, ఫర్ ఎగ్జాంపుల్ అబ్రహాం పన్నెండో అధ్యాయంలో బయలుదేరాడు, ఆ ఇయర్ ఏంటి, ఇవన్నీ నేను ఒక్కొక్క అధ్యాయం చెప్పుకుంటూ ఆ డేట్స్ మనం చే చెప్దాం. అయితే ఇంట్రడక్షన్ సారాంశం ఏముంది అంటే ఆ వ్యక్తి రాశారు, ఎవరు రాశారో తెలియదు కానీ మోసే రాశాడని చెప్తూ ఉంటారు. ఈ యొక్క కాలం ఆది కాండం కాలం పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి పన్నెండు వందల సంవత్సరాలు. మీరు నిద్రపోయి లేపినా కానీ ఆది కాండం వయసు ఎప్పుడు అంటే పద్నాలుగు వందల సంవత్సరాలు, క్రీస్తు శకం పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి పన్నెండు వందల సంవత్సరాల మధ్యలో రాయబడింది. ఈ యొక్క ఆధార గ్రంథము ఏంటి? ఆది కాండం రాయడానికి ఆధార గ్రంథం, దీనికి ఆధార గ్రంథాలు ఉన్నాయండి. ఈ ఆధార గ్రంథం ఏంటి అని ఆలోచిస్తే కనుక ఆదాము వంశావళి గ్రంథము, దానికి సపరేట్గా గ్రంథం ఉంది. ఆదాము వంశావళి గ్రంథము ఐదో అధ్యాయం ఒకటో వచనంలో ఇది డీటెయిల్డ్గా తెలుస్తూ ఉంది. అయితే ఆదికాండం ఏంటి సందర్భం ఏంటి అని అంటే మానవ జాతి ప్రారంభము, వారి పతనము, ఆ నేపథ్యంలో ఇశ్రాయేలు జనాంగము, ఆరంభ చరిత్ర, వంశము అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆది కాండము ఆది కాండం గురించి ఇంకా మనం చాలా డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో ఆది కాండం గురించి మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. God bless you all. Thank you.